మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, జీవితాన్ని బట్టి కొద్ది నిమిషముల పాటు దేవుణ్ణి స్తుతించాలని ఇలా మీ ముందుకు దేవుడు నా మీద కృప చూపించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను. ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను, ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? నా చేయ విడువని దేవుడుండగా నేను భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? నా చేయ విడువని దేవుడుండగా నేను భయపడను. ఇహలోక దుఃఖ బాధలలో నీవు నాకు ఉన్నావు, ముదిమి వచ్చు వరకు నన్ను ఎత్తుకునే దేవుడవు. ఇహలోక దుఃఖ బాధలలో నీవు నాకు ఉన్నావు, ముదిమి వచ్చు వరకు నన్ను ఎత్తుకునే దేవుడవు. నీవుగాక వేరే ఆశ నాకు లేనే లేదు, నీవుగాక వేరే ఆశ నాకు లేనే లేదు. నిత్యము నీపై ఆనుకొని నిశ్చింతగా సాగేదన్, నిత్యము నీపై ఆనుకొని నిశ్చింతగా సాగేదన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను. లెక్కించలేని అద్భుతములు మక్కువతో చేసిన దేవా, నీవు చేసిన కార్యములకై నేను ఏమి అర్పింతును? లెక్కించలేని అద్భుతములు మక్కువతో చేసిన దేవా, నీవు చేసిన కార్యములకై నేను ఏమి అర్పింతును? స్వచ్ఛమైన నిత్య ప్రేమను నాపై చూపిన దేవుడవు, స్వచ్ఛమైన నిత్య ప్రేమను నాపై చూపిన దేవుడవు. కోట్ల కొలది స్తోత్రములు నిరతము నీకే ప్రభువా, కోట్ల కొలది స్తోత్రములు నిరతము నీకే ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను. ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను, ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? నా చేయ విడువని దేవుడుండగా నేను భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? నా చేయ విడువని దేవుడుండగా నేను భయపడను.
దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు గతించిన కాలమంతా కాచి కాపాడి మరి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు దాకా దేవుడు నన్ను, ఈ వీడియోని చూస్తున్నటువంటి అందరినీ కూడా దేవుడు సంరక్షించి, పోషించి, దీవించి, ఆశీర్వదించి నడిపిస్తున్న దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా అనేక మంది మరి దేవుని ప్రేమను, రక్షణ పొందుకోలేకుండా ఉన్నారు. మరి యొక్క నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా ఒక స్థిరమైనటువంటి తీర్మానం, పరిశుద్ధతతో దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని, పరిశుద్ధాత్మను పొందుకుని ఒక మంచి సమర్పణతో మనమందరం నడిచి మన కుటుంబాల గురించి, అదేవిధంగా మన యొక్క క్రైస్తవ సంఘాల గురించి, దేశ ప్రజలందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరిని కూడా పాపం నుండి, మరి అదేవిధంగా వ్యాధి బాధల నుండి, మరి ఆర్థిక సమస్యల నుండి, నిరుద్యోగ సమస్యల నుండి మన దేశ అధికారులకు దేవుడు మంచి జ్ఞానాన్ని, నడిపింపును, మంచి పరిపాలన జరగాలని, శాంతి భద్రతలతో సమానత్వ హక్కులతో జీవించాలని, ఆయురారోగ్యాలతో జీవించాలని ఈ యొక్క సంవత్సరం అంతా కాచి కాపాడి నూతన సంవత్సరంలో దేవుడు అందరికీ ఆశీర్వాదములు మరి దయచేయాలని మరి ఈ మీ తరపున అందరి తరపున కూడా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రకటిస్తున్నటువంటి యొక్క మరి ఆరాధన అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించాలని, యవనస్తులను మరి ముఖ్యంగా దేవుడు రక్షించి కాచి కాపాడాలని, చదువుకునే వారిని దేవుడు మంచి భవిష్యత్తును దయచేయాలని, ఉద్యోగం చేస్తున్నటువంటి వారందరికీ కూడా దేవుడు శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని ఇవ్వాలని, మరి ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి నా ప్రియమైన సహోదరులు కానీ, నా స్నేహితులు, అదేవిధంగా నా బంధువులు కానీ ఎవరైనా ఉన్నా కూడా మరి మీరందరూ కూడా శుద్ధ హృదయంతో సిద్ధపడుతూ రానున్న సంవత్సరంలో అనేకమైనటువంటి మంచి కార్యాలు మరి ప్రేమపూర్వకంగా మరి సహోదరుల ఐక్యత కలిగి నివసించటం ఎంతో మేలు మనోహరము. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా అందరూ కూడా ఐక్యతతో ప్రతి దాన్ని కూడా విజయ జీవితంలో మరి నడవాలి, నడిపించాలని ఆశీర్వాదం, దేవుని కృప నిండుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా అందరికీ ఉండాలని మా ప్రార్థన. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all. Amen. Thank you.